బహుశా వెంకట్ గారికి, వెంకట్ అన్నకు మిత్రులు ఉంటారని నేను అనుకోను. ఎందుకంటే ఎప్పుడు ఆయన విమర్శ అని ప్రశ్న అని మీరు అన్నట్టు అట్లా ఉండేవాడు కాబట్టి ఆయన లోక విరోధిగానే మనకు కనిపించిండు. సాధారణంగా జర్నలిస్టులు ఉంటారు, అట్లా ఉండాలి, సత్యం చెప్పే వాళ్ళు లోక విరోధులు అంటారు కదా. వాళ్ళందరూ ఇప్పుడు లోకానికి బాగా దగ్గరైన సమాజంలో మనం చూస్తున్నాం. అసలు ప్రశ్నలే లేవు. గత దశాబ్దంన్నర నుంచి తెలంగాణ వచ్చినప్పటి నుంచి ప్రశ్నలు ఎక్కడున్నాయి? ఎల్లెలకల పడిపోయారు కదా ఇక్కడోళ్ళు అక్కడ. అందుకే నేను ఆయన చనిపోయినప్పుడు ఆ రాత్రి నేను రాసిన నివాళి వ్యాసంలో ఏమన్నా అంటే, దాదాపు దాని అర్థం ఏంటంటే ఆయన అది మరణం కాదు, అది ఒక రకంగా హత్య. మనం పట్టించుకోవాల్సిన మనుషుల్ని పట్టించుకోకపోతే వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నట్టు అనిపిస్తుంది మనకు, కానీ మనం చేసిందే హత్య. అది అందరికి తెలుసు మనకు, మనుషులు ఎవరు ఎట్లా బతుకుతున్నారు, ఎవరు ఏ స్థాయిలో ఆలోచిస్తున్నారు, వాళ్ళకి ఎట్లా చేయాలని అన్నీ తెలిసి కూడా మనం ఏం చేస్తామంటే భద్ర జీవితం గడుపుకుంటూ వెళ్ళిపోతుంటాం. నిజానికి వాళ్ళ ఆయనను గౌడ స్మరణ వేదికగా మార్చడం పట్ల నాకేం నచ్చట్లేదు. మిత్రమండలి మాట్లాడవలసింది రెండు ఉన్నాయి. ఒకటి ఆయన జాతిపుత్రుడు, రెండవది ఈ ప్రాంత పుత్రుడు. భూమిపుత్రుడిగా తెలంగాణ స్పిరిట్ని మనం బాగా ఎత్తిపట్టాలి. ఇప్పుడు దాంట్లో భాగంగా మనం మాట్లాడుకుంటే ఆయనకి ఇంకా గౌరవం పెరుగుతుంది. మీరు చేయవలసింది, ఇప్పుడు నేను మున్నూరు కాపు కళావంతుల కుటుంబం నుంచి వచ్చిన వాటిని, నేను గతంలో కళావంతులు మాట్లాడతారని మొట్టమొదటిసారిగా నేను నా కులంలో రాసినాను. కానీ ఒక భూమికి ఏర్పాటు చేసుకున్నాక మాట్లాడినా. కాబట్టి వాళ్ళ మీ కులం మొత్తం బీసీ కులాలలో బాగా మాట్లాడి సాహసంతో ఉండే కులస్తులు మీరు. మీ కులంలో పుట్టి కూడా ఆయన ఒక అనాథగా చనిపోవడం పట్ల నేను చాలా విచారిస్తున్నాను. ఆర్థికంగా బాగా స్థిరపడ్డ వాళ్ళు, రాజకీయంగా బాగా స్థిరపడ్డ వాళ్ళు, విప్లవాలు చేసిన వాళ్ళు మీ కులంలో ఉండి ఈయన ఇట్లా ఎందుకు ఇతన్ని మీరు అంతా వదిలేసినారు అని మిమ్మల్ని నేను అడుగుతున్నాను. ముఖ్యంగా గౌడమ్మ ఏ పుర సంఘాల ప్రతినిధులను అడుగుతున్నాను. మీరే అతన్ని హత్య చేయడంలో ముందు ఉన్నట్టుగా కూడా నేను అనుకుంటున్నాను. అంటే పట్టించుకోవాల్సిన వాళ్ళు పట్టించుకోకపోతే ఒక చరిత్రకారుడు బిచ్చగాడిలాగా కనపడతాడు, ఒక సాధువు బిచ్చగాడిలాగా కనపడతాడు. కాబట్టి ఒక ఆత్మవిమర్శగా నేను ఏమంటున్నా అంటే, తోటి సోదర బీసీ కులస్తుల మిత్రులుగా అతన్ని ఫస్ట్ గౌడ్స్ అది తెలంగాణ వాడిగా మనం గౌరవించుకుందాము. ఆ తర్వాత మన కులస్తుడిగా అతనికి కావలసిన అన్నీ చేద్దాము.
ఇందులో భాగంగా నా రెండు మూడు ప్రతిపాదనలు ఏంటంటే, అక్కడ మీరు బుక్ ఫేర్కి మనం పేరు పెడితే ఏం చేస్తారంటే ప్రధాన వేదిక మీద మన బహుజనులు పెట్టారు కాబట్టి ఒక మొన్న లాస్ట్ టైం మన మిత్రుడు తోపుడు బండి మిత్రుడి లాగా ఒకటి పెడతారు, ఒక చిన్న వేదికకి ఆయన పేరు పెడతారు. అవన్నీ చిల్లర విషయాలు. అవన్నీ ఎందుకంటే ఆయన నాతో మొన్న ఒక ఇంటర్వ్యూలో కూడా విన్నాను, విగ్రహాలు పెట్టడం కంటే మనము నాలుగు వందల మంది విగ్రహాలనే కదా, ప్రతి విగ్రహం ఉన్న చోట ఒక పదివేల కాపీలు సర్వే పాప అన్నది ప్రింట్ చేయాలి. అదొకటి పెట్టుకోండి మీరు. ఎక్కడ విగ్రహం పెడితే దానికి అయ్యే ఖర్చులో ఒక పదివేలు పెట్టుకుంటే పుస్తకాలు వస్తాయి. రెండు అక్కడే పెట్టాలి. ఇవాళ అంబేద్కర్ విగ్రహము ప్రతి చోట ప్రతి ఊర్లో ఉంది, కానీ కుల వివక్ష అంటరానితనం పోలేదని వెంకన్న చెప్పిండు. కాబట్టి మీరు విగ్రహాలకు ఇచ్చే ప్రాధాన్యం పుస్తకాలకు ఇవ్వడం నేర్చుకోండి. ఫోటోగ్రఫీకి ప్రాధాన్యం ఇవ్వండి, ఎందుకంటే అందరు చదవలేరు. ఇవాళ వెంకట్ కూడా ఫోటోగ్రఫీ చేసిండు, నేను కూడా ఫోటోగ్రఫీ చేసి ఒక గ్యాలరీ పెట్టిన. మీరు ఎప్పుడైనా ఆలోచన ఉండి మీకు శక్తి సామర్థ్యాలు ఉన్న గౌడ మిత్రులు ఒకసారి నా గ్యాలరీకి వస్తే మీకు తెలుస్తుంది. గౌడ జీవితం మీద నేను తీసిన ఒక ఫోటో చూస్తే అన్ని కులాలు మూర్చబడతాయి. వాళ్ళ రెండు వీపుకు రెండు నల్లటి మేఘాల్లాగా ఉండే గాయంతో బతికే గౌడు ఆయన ఎట్లా ఉన్నాడు అనేది ఎవరు రాయలేదు, ఎవరు చూపించలేదు. ఆ పని నేను చేసినాను. ఆ ఫోటో మీరు తీసుకొని మీ ప్రజ మనందరికీ పంచాలి. కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, ఒక కోటి రూపాయలు పూల్ చేసి ఒక centre for studies Venkanna Goud పేరు మీద ఒక ఒక చరిత్ర అధ్యయనం చేసే వాళ్ళ కోసం ఫెలోషిప్ ఇవ్వడానికి, పుస్తకాలు ముద్రించడానికి ఒక కోటి రూపాయలు మనం పూల్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఒక సెంటర్ ఉండాలి ఆయన పేరు మీద, ఎందుకంటే ఆయన మామూలు విషయం కాదు. యువ యువ యువజనులకు ఇది యువకులకు ప్రోత్సాహకంగా ఇచ్చే అవార్డు కాదు ఆయన చేయాల్సింది. ఆయన జయశంకర్ సారు ఆయన నీళ్ల గురించి, ఒడవని ముచ్చట గురించి ఆయన తెలంగాణ అస్తిత్వాన్ని ముద్రించిండు. తర్వాత బీసీ వాళ్ళందరికీ స్ఫూర్తినిచ్చే గౌడ కృషి చేసిండు ఆయన. ఇవాళ బీసీ వేదిక మీదకి వచ్చింది ఎజెండా మీదకంటే ఇవాళ ఆయన ఇవాళ బీసీ అత్యంత ముఖ్యమైనటువంటి మార్గదర్శిగా మనం చూడాలి ఈ తరుణంలో. ఎందుకంటే ఇవాళ ఆయన దిక్సూచిగా ఉన్నాడు. ఎందుకంటే ముందు నిలబడ్డ మీ కులస్తులు మిగతా వాళ్ళకంటే బలమైన వాళ్ళు కాబట్టి నా విజ్ఞప్తి ఏమిటంటే ఒక పెద్ద ట్రస్ట్ ఏర్పాటు చేద్దాము. ఆ ట్రస్ట్ కింద ఆయన సాహిత్యాన్ని మిగతా నాలాంటి వాళ్ళు ఇంకెంతోమంది వాళ్ళ దాతి అన్న పుస్తకాన్ని లలితగా రాశారు. బీసీ కులాల్లో ఉండేటువంటి సాంస్కృతిక భాష సంస్కృతి అంతా ఉందల్లా ఎంతోమంది చేస్తున్నారు. ఇవి ప్రభుత్వాలు చేయ కాబట్టి నా రిక్వెస్ట్ ఒక మిత్రుడిగా, ఒక సోదరుడిగా, తెలంగాణ భూమిపుత్రుడిగా, గౌడ జాతిపుత్రుడిగా నా వినమ్ర నివాళి అర్పిస్తూ ఆయన స్మృతిలో మనం ఘనకార్యాలు చేయాలని కోరుకుంటున్నాను.
Thank you అన్న. తప్పకుండా మనం దీని తర్వాత కూడా.